ఉమ్మడి కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులోని ఓ ఇంజనీరింగ్ కాలేజీలో అమ్మాయిల హాస్టల్ వాష్ రూంలో సీక్రెట్ కెమెరా బయటపడడం తీవ్ర కలకలం రేపుతోంది. ఈ హిడెన్ కెమెరా ద్వారా చిత్రీకరించిన ఇంజనీరింగ్ విద్యార్థినుల వీడియోలు బహిర్గతం అయ్యుంటాయని సర్వత్రా ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. నిందితులను కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో Gudlavalleru Engineering College వద్ద విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విద్యార్థినులు ఆందోళనకు దిగారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలి, న్యాయం జరగాలి అంటూ విద్యార్థినులు నినాదాలు చేశారు. వర్షం పడుతున్నప్పటికీ వారు ఆందోళన కొనసాగించారు. ఓ దశలో విద్యార్థి సంఘాల నేతలు హాస్టల్లోకి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. దాంతో ఇరువర్గాల మధ్య వాగ్యుద్ధం జరగ్గా కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొంది. డొట్ మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు మొఖమాటం. Editor in chief, mediabuzz Telugu news channel, Andhra Pradesh.
మాట్లాడడానికి ఏమన్నా ఉండాలి కదా. తరిమేస్తే వెళ్ళిపోతారు అనుకుంటా.
మాకు రేపొద్దున సొల్యూషన్ కాదు సార్, అమ్మాయిని పిలిచి ఇక్కడే మాట్లాడండి.
రారు ఇక్కడికి.
ఆవేశం కాదు బాబాయ్, ఆలోచించుకో. వాడికి ఏదైనా అయితే ఏంటి? వాడు చేసింది కరెక్ట్ తప్పే.
చేసింది తప్పే కదా.
ఇప్పుడు ఆ తప్పు పది మంది తెలిస్తే
ఒక ఆడపిల్ల గొడవ చేయడం అంటే కరెక్ట్ కాదు కదా.
బాబాయ్, నేను నేను చేయను.
వాడు చేసింది తప్పే. మనం చదువుకున్నాం, మనకి చెల్లెళ్ళు ఉంటారు, అక్కలు ఉంటారు.
మరి ఏం చేశారు బాబాయ్ ఎంతసేపు? మరి రెండు గంటలు ఏం చేశారు బాబాయ్? రెండు గంటలు ఏం చేశారు? ఇప్పుడు గుర్తొచ్చిందా చెల్లెళ్ళు అక్కలని?
రోజులు అయిందంట.
చెల్లెళ్ళు అక్కలని రెండు గంటలు గుర్తొచ్చిందా? ఇప్పుడు టైం పదకొండు అయింది, తొమ్మిది జరుగుతుంది, పదకొండింటికి గుర్తొచ్చిందా నీకు? పదకొండింటికి గుర్తొచ్చిందా?
వారం పది రోజులు అయింది రియాక్ట్ అయితే తెలుసు.
ఆ, మరి ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
రెండు గంటల నుంచి గొడవ జరుగుతుంటే, రెండు గంటల నుంచి వాడి రూమ్ ముందు రెండు వందల మంది ఉంటే ఏం చేస్తారు?
తెలుసు. పరిష్కరించాలని తెలీదా? ఆడి మీద వచ్చేసిన తర్వాత అమ్మాయి మీద వీడియో వచ్చిన అమ్మాయి మీద వచ్చేదాకా పరిష్కరించాలని మీకు తెలీదా? కాలేజీ డైరెక్టర్ తెలీదా? ఎవరికి తెలీదు?
యాడికి పోతున్నారు మళ్ళీ? కూర్చుంటున్నారే. ఏయ్, అమ్మ తల్లి ఎలా కూర్చుంటున్నారు ఏంటి? కూర్చుంటున్నారు ఇప్పుడు కనిపిస్తుంది. ఏంటిది? హిడెన్ కెమెరా. అమ్మా అసలు చూడు అసలు, అయ్యో సిగ్గు లేదు అసలు. హిడెన్ కెమెరాస్ పెట్టారని గ్రూప్ లో పెట్టేశారు ఇది.
నీ ఫ్లాష్ వస్తే నీకు కనిపిస్తుంది.
ఏం మాట్లా మాట్లాడటానికి ఏమన్నా ఉండాలి కదా.
తరిమేసి వెళ్ళిపోతారు. మాకు రేపొద్దున సొల్యూషన్ కాదు సార్, అమ్మాయిని పిలిచి ఇక్కడే మాట్లాడండి.
రాలే ఇక్కడికి. ఆవేశం కాదు బాబాయ్, ఆలోచించుకో. వాడికి ఏదైనా అయితే ఏంటి? వాడు చేసింది కరెక్ట్ తప్పే.
చేసింది తప్పే కదా.
ఇప్పుడు ఆ తప్పు పది మంది తెలిస్తే
ఒక ఆడపిల్లని గొడవ చేయడం అంటే కరెక్ట్ కాదు కదా.
బాబాయ్, నేను నేను చేయను.
వాడు చేసింది తప్పే. మనం చదువుకున్నాం. మనకి చెల్లెళ్ళు ఉంటారు, అక్కలు ఉంటారు.
మరి ఏం చేశారు బాబాయ్ ఎంతసేపు? మరి రెండు గంటలు ఏం చేశారు బాబాయ్?
వాడు ఎందుకు చేయాలి?
రెండు గంటలు ఏం చేశారు? ఇప్పుడు గుర్తొచ్చిందా చెల్లెళ్ళు అక్కలని?
రోజులు అయిందంట.
చెల్లెళ్ళు అక్కలని రెండు గంటలు గుర్తొచ్చిందా? ఇప్పుడు టైం పదకొండు అయింది, తొమ్మిది జరుగుతుంది, పదకొండింటికి గుర్తొచ్చిందా నీకు?
రియాక్ట్
పదకొండింటికి గుర్తొచ్చిందా?
వారం పది రోజులు అయింది రియాక్ట్ అయి తెలుసు.
ఆ, మరి ఏం చేస్తారు?
అవ్వకుండా ఏం చేస్తారు?
రెండు గంటల నుంచి వాడు జరుగుతుంటే, రెండు గంటల నుంచి వాడు రూమ్ ముందు రెండు వందల మంది ఉంటే ఏం చేస్తారు?
తెలుసు. పరిష్కరించాలని తెలీదా? ఆడి మీద వచ్చేసిన తర్వాత అమ్మాయి మీద వీడియో వచ్చిన అమ్మాయి మీద వచ్చేదాకా పరిష్కరించాలని మీకు తెలీదా? కాలేజ్ డైరెక్టర్ తెలీదా? ఎవరికి తెలీదు?
ఏ బ్రాంచ్ ఏంటి? ఏం జరిగింది? వీడియో ఏం తీసి ఏం పెడతారు?
చూపిస్తే నేను
ఆ అమ్మాయి
అమ్మాయి వేరే అమ్మాయి
ఆ అమ్మాయి వేరే అమ్మాయి పేదోళ్ళ లేకపోతే జూనియరా?
సార్ మీరు అటు వచ్చేయండి సార్.
చూసారా?
ఏం మాట్లా మాట్లాడటానికి ఏమన్నా ఉండాలి కదా.
తరిమేసి వెళ్ళిపోతారు అనుకున్నా.
మాకు రేపు పొద్దున్న సొల్యూషన్ కాదు సార్, అమ్మాయిని పిలిచి ఇక్కడే మాట్లాడండి.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం. Editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు మొఖమాటం, editor in chief, mediabuzz Telugu news channel, Andhra Pradesh.